అందరికీ నమస్కారం. Welcome to Pooja TV. Santoshi Mata ఉద్యాపనం ఏ విధంగా ఇవ్వాలి, Santoshi Mata అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలంటే ఏ విధంగా అమ్మవారి అనుగ్రహం పొందటానికి pooja vidhanam చేయాలి, అలాగే నిజంగానే సంతోషి మాతని కొలవాలి అంటే పులుపు అలాగే చిన్నపిల్లల్ని ఏమీ అనకూడదా, నిజంగానే ఇవన్నీ వాడుకలో ఉన్నాయా అనే దాని గురించి సంతోషి మాత అర్చకులు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సంతోషి మాత గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు అర్చకులు ఫణికుమార్ గారు మనతో ఉన్నారు. గురుగారు, ఆయనతో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
అమ్మవారు ఏ రూపం అండి, ఏ విధంగా ఉద్భవించిందంటారు?
మనది సనత్ నగర్ హనుమాన్ దేవస్థానం ఆలయం, హనుమాన్ దేవాలయం. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటిది మన ఆలయం, సంతోషిమాత ఆలయము. ఈ అమ్మవారు ముగ్గురి అమ్మవార్ల యొక్క అంశతో ఉద్భవించినటువంటి విధానము శ్రావణ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి రోజున ఈ యొక్క అమ్మవారు ఉద్భవించినటువంటి రోజు. ఆ రోజున విశేషం ఏంటంటే అమ్మవారు ఉద్భవించడం కారణం కూడా రాఖీలు కట్టడం కొరకై ఉద్భవించినారు. రాఖీ పౌర్ణమి రోజున గణపతి పిల్లలైనటువంటి లాభ క్షేమ అనే ఇద్దరికి కూడా రక్షాబంధనం చేయడం కొరకై ముగ్గురి అమ్మవార్ల అంశతో ఆ యొక్క బాలిక ఉద్భవించడం జరుగుతుంది. గణపతి ప్రార్థన కొరకై గణపతి ప్రార్థించడం ద్వారా ముగ్గురి యొక్క అమ్మవార్ల అంశతో బాలిక ఉద్భవిస్తుంది. ఆ ముగ్గురు అమ్మవార్లు మనకు తెలిసిన వాళ్ళే, లక్ష్మి, పార్వతి, సరస్వతి. వీళ్ళ ముగ్గురు యొక్క అంశతో బాలిక ఉద్భవిస్తుంది. ఈ అమ్మవారిని మండల వార దీక్ష అంటారు. మండలం అంటే 41 రోజులు. రోజు మనం చేయము, వారానికి ఒక్క రోజు, ప్రతి శుక్రవారం చేస్తాము. చేసేటప్పుడు మనం ఉండాల్సినటువంటి నియమాలు ఏంటంటే, ముఖ్యంగా పులుపు పదార్థాలు తినకూడదు. అలాగే మనము డబ్బులు దుబారా ఖర్చులు, సినిమాలు, షికార్లు, షాపింగ్లు చేయకుండా ఉండాలి. ముఖ్యంగా ఇంకొకటి, చిన్నపిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే లేదా ఇంట్లో ఉన్నా కానీ అల్లరి చేస్తుంటారు. వాళ్ళని విసుక్కోకుండా కసురుకోకుండా ఉండాలి. అవి కూడా కోపంగా ఎన్నిక వస్తాయి. విసుక్కున్నా కసురుకున్నా కోపంగా ఎన్నిక వస్తుంది. కాబట్టి ఈ మూడు ఖచ్చితంగా పాటించాలి. ఒకటి, పులుపు తినకూడదు. రెండోది, మనము డబ్బులు దుబారా ఖర్చులు, సినిమాలు, షికార్లు, షాపింగ్లు చేయకుండా ఉండాలి. మూడోది, ఆవేశం అనేది అసలు ఉండకూడదు. విసుగు, చికాకు, కోపము ఇవన్నీ కూడా ఉండకూడదు అన్నమాట. ఆ రోజున ప్రశాంతంగా ఉండాలి. మనం ఉదయాన్నే తలస్నానం చేయటము, మరియు ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేసినా, లేదు మనము మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి టిఫిన్ చేసినా కానీ పులుపు మటుకు తీసుకోకూడదు, పులుపు మటుకు తినకూడదు. ఆ యొక్క పులుపు ఎందుకు మనం తీసుకోకూడదు అంటే, మనము ప్రతిరోజు వాడే పదార్థాల్లో పులుపు అంటే గుర్తొచ్చేదే చింతపండు అంటారు. చింత అంటే బాధే. ఒక పక్క సంతోషంగా జీవనం సాగాలని కోరుకుంటూ అమ్మవారి పూజ చేస్తుంటాము. ఈ అమ్మవారిని పూజ చేసుకుంటూ మళ్ళీ మనం చింత అంటే బాధ, పులుపు అంటే చింతపండులను రుచిని వదిలిపెట్టాలి, ఆకారం కాదు, రుచిని వదిలిపెట్టాలి, దాంట్లో ఉన్నటువంటి రుచిని వదిలిపెట్టాలి, అంటే పులుపుని వదిలిపెట్టాలి. ఒక పక్క సంతోషంగా జీవనం సాగాలని అమ్మవారి పూజ చేసుకుంటూ మళ్ళీ చింతపండు లాంటి పదార్థాలు తీసుకోవడం అంటే చింతల్ని, బాధల్ని మనం లోపల తీసుకోవటం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి మనము పులుపు నిషేధం అనేది ఖచ్చితంగా పాటించాల్సిన నియమము.
గురుగారు, మరి చాలా మంది కూడా దీక్ష చేస్తూ ఉంటారు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు అని సంతోషి మాత దీక్ష. అయితే దీక్ష చేసే విధానం ఏ విధంగా ఉంటుందండి? ఉద్యాపనం ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అంటారు?
ఈ యొక్క దీక్షా కార్యక్రమం అనేది మండల దీక్ష అంటారు. 41 రోజులు, 41 వారాలు, వారానికి ఒక రోజు మనం చేస్తాం కాబట్టి 41 వారాలు వ్రత దీక్ష చేయాల్సి ఉంటుంది. 41 వారాలు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంతమంది 21, 16, 11, 9, 7, 5, 3, తక్కువలో తక్కువ 3 కూడా చేస్తారు. కొంతమంది మరీ వీలు లేదు, ఇంట్లో కష్టంగా ఉంటుంది అనుకున్న వాళ్ళు ఏకవారం అంటారు. అంటే ఒకే వారము పూజ మరియు ఉద్యాపన చేస్తారు. ఈ పూజ చేసే విధానము 3 రకాలుగా తీసుకుంటాం మనం. ఒకటి, వారం వారం కలసం పెట్టి పూజ చేయటం. మరి వారం వారం కలసం పెట్టాలి, పూజ చేయాలంటే ఖర్చుతో కూడుకున్న పని, మరియు అందరికీ వెసులుబాటు ఉండకపోవచ్చు, అంటే కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అమ్మవారికి అర్చన, వాళ్ళ యొక్క గోత్రం పేరు మీద అర్చన చేయించుకోవడం రెండో పద్ధతి. ఈ రెండు పద్ధతుల్లో ఎవరైనా కానీ ఏదో పద్ధతి చేసుకుంటారు. మూడో పద్ధతి ఉంటుంది. అది మనకి ఎప్పుడు పనిచేస్తుంది అంటే, మనం 41 వారాలు దీక్షలో ఉన్నామనుకోండి, మనకు వచ్చే ఇబ్బందులు ఆటంకాలు అన్నీ కలిపి సంవత్సరం పైన పడుతుంది ఈ యొక్క దీక్ష పూర్తి కావడానికి. అలాంటి సంవత్సరం మధ్యలో మనము మన బంధువులింటికో, స్నేహితులింటికో, పెళ్ళిళ్ళు, పేరండాలు, లేకపోతే ఏదో ఫంక్షన్కి వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు శుక్రవారం అక్కడ ఉండాల్సి వస్తుంది, అక్కడ ఉంటాము. అక్కడ ఉన్నప్పుడు ఈరోజు శుక్రవారం కదా, నేను పూజ చేసుకోవాలి కదా, నాకు ఆ సామాను కావాలి, ఈ సామాను అంటే కుదరదు. మన ఇంట్లో మనకు నచ్చినట్టుగా మనం చక్కగా ప్రశాంతంగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం సర్దుకొని ఉండాలి, మన కోసం వాళ్ళు సర్దుకొని ఉండలేరు. కాబట్టి అక్కడ కలసం పెట్టే వీలు కుదరదు. పోనీ గుడికి వెళ్దామంటే గుడి కూడా అందుబాటులో ఉండదు. ఈ రెండు పద్ధతులు కూడా మిస్ అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలంటే మూడో పద్ధతి ఏంటంటే, స్నానం చేసిన వెంటనే విడిగా కూర్చొని అమ్మవారి శ్లోకాలు చదువుకొని నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి శ్లోకాలు అందరికీ వస్తాయా? రాని వాళ్ళు కూడా ఉంటారు కదా. మరి వాళ్ళు ఏం చేయాలి అంటే అమ్మవారి యొక్క పేరు ఓం శ్రీ సంతోషి మాతాయ నమః అని అమ్మవారి పేరుని జపంలాగా 1000 సార్లు చేస్తారా, 108 సార్లు చేస్తారా, 500 సార్లు చేస్తారా, అది మీ సంఖ్యను బట్టి, మీ సమయాన్ని బట్టి, మీరు చేసే ఓపికను బట్టి చేసుకోవచ్చును. ఇది ప్రార్థనాపూర్వక నమస్కార దీక్ష అంటారు. ఒకటి కలశ దీక్ష, 2 అర్చన దీక్ష, 3 నమస్కార దీక్ష.
ఈ మూడు పద్ధతుల్లో ఏ పద్ధతి ద్వారా అయినా కానీ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చేసుకోవచ్చును. ఈ అమ్మవారిని పూజించడం ద్వారా ముగ్గురు అమ్మవారిని పూజించినటువంటి ఫలితం కూడా కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురి అంశాలతో ఉద్భవించింది. పిల్లల చదువు గురించి కావచ్చు, లేకపోతే మనకున్న ఇబ్బందులన్నీ తొలగితేనే మనం సంతోషంగా ఉంటాము. అంటే అన్ని రకాలుగా మనకి ఇబ్బందులు దొరికితేనే సంతోషంగా జీవనం సాగుతుంది. అలాంటి సంతోషాన్ని మనకి ప్రసాదిస్తుంది అమ్మవారు. అంటే అన్ని రకాల ఇబ్బందులు పోయినట్టే కదా. ఈ యొక్క అమ్మవారిని పూజించడం ద్వారా వ్యాపార పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదు, ఇట్లాంటి చికాకులు, మానసిక బాధలు, ఇవన్నీ బయటికి చెప్పుకోలేనటువంటి బాధలు కొన్ని ఉంటాయి. అలాంటి బాధల నుంచి కూడా పోయి మనకి సంతోషమయంగా జీవనం సాగుతుంది ఈ అమ్మవారిని పూజించడం ద్వారా.
ధన్యవాదాలు గురుగారు. ఎవరైనా సంతోషి మాత ఉద్యాపనం చేయాలి అంటే సనత్ నగర్ 7 టెంపుల్స్కి వచ్చి గురుగారిని కలిస్తే పనిటి వివరాలు తెలియజేస్తారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.